మన భారతీయ జనసంఘ అధ్యక్షులైనటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి మన ఎమ్మెల్యే గారు పూలమాల అలంకరించారు. ఈ అందరూ నివాళులు అర్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మన భారతీయ జనసంఘ అధ్యక్షులైనటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి మన ఎమ్మెల్యే గారు పూలమాల అలంకరించారు. ఈ అందరూ నివాళులు అర్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
వర్ధంతిని భారతీయ జనతా పార్టీ బలిదాన్ దివస్గా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి వాళ్ళ ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షుడు శ్రీ వెంకటేశ్వరరావు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఆహుతులైన నాయకులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళు సుదీర్ఘంగా జనసంఘ నాటి నుంచి జనసంఘ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా రూపాంతరం చెందింది, భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో మొదలైన దగ్గర నుంచి ఈనాటి వరకు మొత్తం ప్రస్థానాన్ని వెంకటేశ్వరరావు గారు కూలంకషంగా వివరించడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్ర సమరంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి పాత్ర అనిర్వచనీయం. ముఖ్యంగా దేశభక్తిని అణువణువు నింపుకొని భారతదేశం సమైక్యంగా ఉండాలి, అఖండ భారతావని ఉండాలి అని నినదించిన వ్యక్తి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. ఆనాడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఆయన శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటుకి ఎన్నిక కావడం, ఆనాడు నెహ్రూ గారి మంత్రివర్గంలో మరి ఇతర పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా ఆ రోజు మంత్రివర్గంలో చేర్చుకున్న నేపథ్యంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారిని కూడా ఆ రోజు కేంద్ర మంత్రివర్గంలో చేర్చుకోవడం, మరి ఈనాటిలా కాకుండా ఆనాడు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ స్వేచ్ఛాయుత వాతావరణంలో వారి అభిప్రాయాలు స్పష్టంగా చెప్పడం, ముఖ్యంగా ప్రతి సందర్భంలోని కూడా కాశ్మీర్ విడిపోవడాన్ని వ్యతిరేకించిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. అఖండ భారతావని ఉండాలనే ఆలోచన చేయడంతో పాటు ఆ దిశగా తీవ్రమైన కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తదుపరి వారు మంత్రివర్గానికి రాజీనామా చేయడం, రాజీనామా చేసిన తర్వాత కాశ్మీర్కి తన ప్రయాణాన్ని సాగించిన నేపథ్యంలో ఆనాటి ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేయడం, తదుపరి ఈ జూన్ ఇరవై మూడవ తేదీన వారు ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వారి మరణం ఏ విధంగా జరిగిందనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయిన పరిస్థితిని చూశాం. అటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ వారి వర్ధంతిని బలిదాన్ దివస్గా గుర్తింపు చేసి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా వారు మొట్టమొదటిగా జనసంఘను స్థాపించడం, ఆ జనసంఘం పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీగా రూపొందించుకోవడం ఇదందరికీ మనకు తెలిసిన విషయమే. ఖండిత భారతదేశంలో అఖండ భారతావని కోసం నినదించిన ఏకైక వ్యక్తి doctor Shyam Prasad Mukherjee. Article three seventy ఉండకూడదనేది వారు ఆ రోజు నినాదం. మరి వారు నరేంద్ర modi గారి నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది, ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దుపరచడం ద్వారా. అదేవిధంగా ఇవాళ ఏదైతే నరేంద్ర modi గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచానికి విశ్వగురు స్థానాన్ని సంపాదించింది. ఇప్పుడే వెంకటేశ్వరరావు గారు చెప్పారు, రెండు స్థానాల నుంచి ఇవాళ వరుసగా మూడు సార్లు భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టే దిశగా, గతంలో వాజ్పేయి గారు కూడా అదేవిధంగా అధికారం చేపట్టడం వరుసగా రెండు సార్లు, ఇవాళ మరలా వరుసగా మూడు సార్లు నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత మొట్టమొదటి వ్యక్తి నరేంద్ర modi గారు వరుసగా మూడోసారి ప్రధాని. ఇవాళ అటువంటి మహానుభావుడు స్థాపించిన భారతీయ జనతా పార్టీ, వాజ్పేయి, అద్వానీ గారు లాంటి మహోన్నత వ్యక్తులు సారథ్యం వహించిన పార్టీ. దానికి సంబంధించి వాళ్ళ ప్రతి ఒక్కరూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దినోత్సవం సందర్భంగా వారిని స్మరించుకోవాలి. వారు దేనికైతే ఏ ఆశయాల కోసం అయితే కృషి చేశారో, వారు ఆత్మార్పణ చేసుకున్నారో దానికి మనందరం కట్టుబడి ఉండాలి. ఇవాళ దేశ సమగ్రత కోసం, భారతదేశ సార్వభౌమాధికారాన్ని సాధించడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రతి బూత్లోనే నిర్వహించాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క ఆదేశం. దానికి అనుగుణంగానే ఇవాళ నియోజకవర్గంలో అన్ని చోట్ల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఉదయం రామవరం గ్రామంలో, ఇప్పుడు పందలపాక, ఈ కరకుదురు గ్రామాల్లో నేను హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.